Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, టమాటా రైస్ చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కుక్కర్ను తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కాక ఇందులోకి 2 మరాఠీ మొగ్గలు, జాపత్రి, అనాస పువ్వు, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా సాజీరా, లవంగాలు, యాలగబుడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిలు మధ్యలోకి తుంచి వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 4 మీడియం సైజ్ టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమోటాలు అన్నింటినీ కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు టమోటాలని బాగా మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటాలు అనేవి బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకొని కలుపుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ వేసుకుంటున్నాను అండి. మీరు బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. ఈ రైస్ని మనము నానబెట్టాల్సిన అవసరం లేదండి, అలానే యూస్ చేసుకోవచ్చు. రైస్ అనేది బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఇదే కప్పుతో నేను 1 కప్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇదే కప్పుతో 1.5 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు నార్మల్ రైస్ తీసుకున్నా, బాస్మతి రైస్ తీసుకున్నా, ఏ రైస్ తీసుకున్నా 1 కప్కి 1.5 కప్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఎమ్మీ టమాటా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని మనం పెరుగు పచ్చడితో తీసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్పైసీగా ఉండే టమోటా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా మన సన్ రైజ్ జోష్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.